దివ్యాంగుల కబడ్డీ పోటీలు కానీ విని ఎరుగని రీతిలో మీ ముందు ప్రారంభమవుతున్నాయి. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు కొరేసాదులు టీం నుంచి కొరేసాదులు గారు కూతకు పోతున్నారు. వారు
సార్ స్కోర్ తీసుకోవడానికి రెడీ ఉన్నారండి?
ఏయ్
సార్ స్కోర్ తీసుకోవడానికి ఎవరు రెడీ ఉన్నారండి? సార్ ఎన్ని పాయింట్లు అండి? 25 ఫస్ట్ ఎవరైతే వాళ్ళే అండి. Okay, 25 point.
No court change 25 మార్కులు ఎవరు వస్తే వాళ్ళకే విన్ను. కోరేసాదులు కబడ్డీ కబడ్డీ అంటూ టీంలోకి కోర్టులోకి దిగాడు.
ఏ పులీలు ముయ్యండి రా, పులీలు ముయ్యండి.
సేఫ్ జోన్ లో చేయబెట్టి వెనక్కి వచ్చాడు. కర్ర వికెట్ టీం పోతుంది అల్కుపిడిస టీం దగ్గరికి. అల్కుపిడిస టీం నుంచి ఎవరు కర్ర వికెట్ అవుట్ చేస్తారో చూడాలి. కబడ్డీ కబడ్డీ అంటూ కూత గట్టిగా మాట్లాడాలి. కూత గట్టిగా రావాలి, కోర్టు మీద పాయింట్ తేవాలి. అవుట్ అవుతుందా టీం?
సరేనా, అటు సైడ్ ఉండిపో, వీడియోలు వస్తావు, అటు సైడ్ ఉండిపో.
బాబు ఎక్కువ సమయం తీసుకోకూడదు. కూత వేయడంలో తొందరలో ఎక్కువ సమయం తీసుకోకూడదు. అవుట్ అయిందా?
పట్టురా పట్టురా పట్టురా.
ఓకే ఓకే, వదిలేయాలి వదిలేయాలి ఒకటే. వెనక్కేసుకోండి. ఓకే, ఇప్పుడు అలుకుపిడిస టీం నుంచి సీను వస్తున్నాడు. స్కోర్ వేసుకోండి. కొరిసైజులకు పాయింట్. మరి వీరమల్ల దగ్గరికి లాగు. శ్రీను పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా, పట్టిండ్రా పట్టిండ్రా, శివ పట్టిండ్రా. వీరమల్ల దగ్గరికి ఒక పాయింట్, చెరొకటి 1-1 ఉన్నారు.
ఇప్పుడు సైదులు వీరమల్ల యాదగిరి టీం నుంచి నాగేష్ కూతపోతున్నాడు. పట్టుకోవాలి, పట్టుకోవాలి, పట్టుకోవాలి. Out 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 out. వెనక్కి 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 వెనక్కి. అవుట్ అవుట్. అరే 2 పాయింట్లు, 3 పాయింట్లు, 2 పాయింట్లు. అక్కడ 2 లాగులు.
ఏ అల్కుపీట సార్ టీము ఏముంది?
కొరివి సైదుల టీం నుంచి శ్రీకాంత్ వచ్చాడు. కబడ్డీ కబడ్డీ అంటున్నాడు. బెర్ర దక్కాడు. అర్రే పట్టు పట్టు వచ్చే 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 పట్టుకోరు పట్టుకో. కబడ్డీ కబడ్డీ అంటూ కూతాట తిరుగుతున్నాడు. పట్టుకోడు
పట్టుకోరా పట్టుకోరా.
అవుట్. ఓకే, వీరమల్ల యాదగిరి టీంకి ఒక పాయింట్, కొరివి సైదుల టీంకి ఒక లాగు.
అవతలకి వేద్దామంటే అవతల లేదు అన్నకి నీ అమ్మ చేస్తుంది. ఈ కామెంటరీ మామూలు ఉండదు. ఏ తీసుకునే అందరూ అటు వచ్చినాడు ఇటు, ఇటు వచ్చినాడు అటు.
కృష్ణమూర్తి గారు వెంటనే కూత ఎమ్మటే వెనక్కి వచ్చారు. కొరివి సైదుల టీం నుంచి గిద్దే రాజేష్ కూతకు వెళ్తున్నాడు.
ఏ ఒక నలుగురు అయినా చేయాలి.
కోర్టులో దిగిన గిద్దే రాజేష్ గారు పట్టుకున్న పట్టుకున్న. గిద్దే రాజేష్ చాలా అద్భుతంగా ఆడి అవుట్ అయ్యాడు.
అద్భుతంగా ఆడే అవుతుంది. తీస్తున్నా వద్దు ఇంత పెద్ద బోను.
వీరమల్ల యాదగిరి 5, కొరివి సైదులు 1. అవుట్.
అయ్యే సంతు,
కృష్ణని ఒట్టి కాంపౌండ్ కృష్ణని ఒక్క దెబ్బకి అవుట్ చేశాడు. ఇప్పుడు కార్తీక్ కూతకొస్తున్నాడు.
ఏ కాడు తనుడే.
కబడ్డీ కబడ్డీ అంటూ కూతకొస్తున్నాడు. బెర్ర దక్కాడు. ఎవరు అవుట్ చేస్తారో చూడాలి, ఎవరు అవుట్ అవుతారో చూడాలి.
అంతే కార్తీక్, అదే అదే
ఒక్కసారి one side step in history repeat అంటూ వచ్చాడు కార్తీక్. అవుట్ ఆ రైటా చూడబోతున్నారు.
పాయింట్ తీసుకోవాలి, లేకపోతే పండుకోవాలి.
అయితే పాయింట్ లేకపోతే లాగు, ఏదో ఒకటి తీసుకోము. కబడ్డీ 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 కబడ్డీ. ఓకే శివ, ఇప్పుడు వీరమల్ల యాదగిరి టీం నుంచి శివ కూతకు వెళ్తున్నాడు.
ఏయ్
శివ వస్తుందంటే కొరివి సైదుల టీం గబగబా వణికిపోతుంది. అవుట్ అయింది.
ఆయన పడతారా నాయన.
అవుట్ పాయింట్ వీరమల్ల యాదగిరి.
గొర్రె ఏంది టీము?
ఇప్పుడు కొరివి సైదులు పులి కూతకొస్తుంది. Captain king of the team కూతకొస్తున్నాడు. కబడ్డీ కబడ్డీ అంటూ వచ్చాడు.
ఏ మీద పడరే.
జాగ్రత్తగా ఆడండి, మంచి కమిట్మెంట్ తో ఆడండి. పట్టుకోండి పట్టుకోండి, దొరికించుకోర్రా.
Okay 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 okay. ఏ ఆగ్రా, ఒక్క నిమిషం. రైట్.
కర్ర పక్కన పెట్టాలి. కర్రలేదమ్మా.
ఇప్పుడు సైదుల్ని
ఊరి నీ అమ్మ.
కబడ్డీ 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 అంటూ సైదులు రంగంలోకి దిగాడు. ఉప్పనపల్లి సైదులు పాయింట్ తేవడానికి సిద్ధంగా ఉన్నాడు. అతని కర్ర గుంజాడు, అవుట్ చేశాడు.
ఏ పట్టుకోరే. ఏ కార్తీక్ పడు.
అవుట్ వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి.
ఊరి నీ.
గుంజుకున్న కర్రని మళ్ళీ గెలుచుకున్నాడు మన సైదులు. ఇప్పుడు అరవీర భయంకరుడు మన సంతోష్ వస్తున్నాడు. ఎవరి మీద పడితే వాళ్ళు జాగ్రత్త.
ఏయ్
వాడు కబడ్డీకి వచ్చినప్పుడు మీరందరూ
ఏయ్ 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 ఏయ్.
పులి వాడు, పులి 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 వాడిని ఆపడం ఎవరి తరం కాదు. వస్తున్నాడు చూడరా, కృష్ణమూర్తి పోతున్నాడు. కృష్ణమూర్తి కబడ్డీ కబడ్డీ అంటున్నాడు. లెగ్ పైస్ ఏమో కానీ మిస్ అయింది.
ఏ ఐస్ క్రీమ్ పట్టురా, ఐస్ క్రీమ్. ఏం పేరు అని పేరు? అరే పట్టురా పట్టురా పట్టురా. నీ అమ్మ.
2 పాయింట్స్. వస్తున్నా తమ్ముడు, నువ్వు రావాలరా పులి, కొమరం పులి. అది అదే వస్తా.
ఏయ్! ఏయ్!
అయ్యో, ఒక్క దెబ్బకే పోతీవరా.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.